హాయ్ అండి, మీ పేరు?
హాయ్. నాని.
ఫన్నీ క్వశ్చన్ వేస్తే చెప్తారా?
ఆ, చెప్తాను.
క్వశ్చన్ ఏంటంటే, మీరు ఇండియాలో కాకుండా వేరే కంట్రీలో పుట్టే ఛాన్స్ ఉంటే ఏ కంట్రీలో పుట్టాలనుకుంటారు?
మళ్ళీ ఇండియాలోనే పుట్టాలనుకుంటాను.
ఎందుకు?
నాకు ఇండియా అంటే ఇష్టం కాబట్టి.
పుట్టారు కాబట్టి ఇండియాలో మళ్ళీ ఉండాలనుకుంటారు. వేరే కంట్రీ ఛాన్స్ వస్తే ఏ కంట్రీకి వెళ్తారు?
నాకు ఏ కంట్రీ ఇష్టం లేదండి, నాకు ఇండియా అంటేనే ఇష్టం. అంటే నేను ఇండియాలో ఉన్నానని కాదు, యాజ్ నేను వే నేను వేరే కంట్రీలో ఉన్నా కూడా నేను ఈ ఇండియా నేమే చెప్తాను.
ఓకే, మీకు ఇండియాలో నచ్చిన ప్లేస్ ఏంటి?
నాకా ఇండియాలో మొత్తం అంతా ఇష్టం నాకు. నచ్చిన ప్లేస్ అని ఏం లే- ఇది పర్టికులర్గా అని ఏం లేదు.
టూరిస్ట్ ప్లేస్ ఉంటుంది కదా, ఈ వెళ్ళాలి దీనికి ఎప్పుడైనా వెళ్ళాలిరా లైఫ్ ఎండింగ్ లో పైన ఒక ప్లేస్ ఉంటుంది ప్రతి ఒక్కరికి, అలా ఏమైనా ఉన్నాయా?
ఆ, ఆ, మన వైజాగ్ బీచ్ చూడలేదు, అది చూడాలని ఒక కోరిక అంతే.
వైజాగ్ బీచ్ ఒకటేనా?
అంతే. నేను ఎక్కువ టెంపుల్స్కి వెళ్తుంటాను, శ్రీశైలం, తిరుపతి. నాకు ఎక్కువ దైవ దర్శనాలు ఎక్కువ. అయితే కాకపోతే వైజాగ్ బీచ్ ఒకసారన్నా వెళ్ళి రావాలని ఒక కోరిక అంతే.
ఓకే, విజిట్ చేయాలనుకున్న టెంపుల్ ఏంటి?
అన్నీ చేసేస్తాను నేను టెంపుల్స్. నేను మోర్ దెన్ వెళ్తూనే ఉంటాను. నాకు అదొక పిచ్చి అనమాట టెంపుల్స్కి వెళ్ళడం. నాకు అదొక అది అనమాట. టెంపుల్స్ మ్యాక్సిమం ఫస్ట్ నాకు టెంపుల్స్ గుర్తు వస్తాయి ఎక్కడైనా ట్రావెలింగ్ చేయాలంటే. ఇంకా మిగతా అంటే అదర్వైజ్ ఇప్పుడు వైజాగ్ బీచ్ ఒకటి అంతే.
ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మనం జేసీ మీడియాని సబ్స్క్రైబ్ చేసుకోండి.